Power star Pawan Kalyan Veeramallu 24లో వచ్చేందుకు మొత్తం అంత రంగం అంతా సిద్ధమైంది. అయితే నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ప్రెస్ మీట్ కానీ మొత్తం ఆయన రంగంలోకి దిగి సినిమా ఆయన భుజాలు వేసుకొని బాగా ప్రమోట్ చేస్తున్నారు. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో బ్రహ్మానందం గారు పవన్ కళ్యాణ్ గురించి మాట అన్నారు. అసలు ఆయన సినిమాలకు రావడమే అంతగా ఇంట్రెస్ట్ లేదు, ఒక డెస్టినీ అతను ఇలా నడిపించింది సినిమాల్లోకి రావడం కానీ, సినిమాల్లో ఆయనకంటూ ఒక పవర్ స్టార్ అనే రేంజ్కి ఎదగడం కానీ, తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళడం కానీ, ఇదంతా ఒక డెస్టినీ అన్నట్టే ఇప్పుడు డిప్యూటీ సీఎం అవడం కానీ అన్నారు. ఇదే చూస్తుంటే ఈయనకి ఈ డెస్టినీనే ఒక స్టేట్ లెవెల్లో కాదు ఒక నేషనల్ లెవెల్లో కూడా తీసుకెళ్లే అవకాశం ఉందన్న చెప్పి కొంతమంది అభిమానులు అనుకుంటున్నారు. సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. మీ విశ్లేషణ ఏంటి? నిజంగానే ఆ రేంజ్ డెస్టినీ చూస్తే అదే అనుకోవచ్చా?
అంటే హరిహరమల్లు వీరమల్లు సినిమాలో బ్రహ్మానందం ఆయన పద్ధతిలో ఆయన ఒక మాటగారి తెలుగు లెక్చరర్ కాబట్టి ఆయన పద్ధతిలో చెప్పుకెళ్ళారు. చెప్పిన దాంట్లో నిజమే, విధి రాదా, విధి ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి వెళ్తాం, మనకు కూడా తెలిసిన విషయమైనా కూడా పవన్ కళ్యాణ్ విషయంలో ఏది అనుకుని చేయలేదు, అన్ని అనుకోకుండా జరుగుతున్నాయి డెస్టినీ అని ఇందాక మీరు చెప్పినట్టుగా 17 ఏట నుంచి నాకు పరిచయం సినిమాలో. అతను 17 ఏట నేను చూశాను. అప్పటి నుంచి చూసినా చాలా ముభావంగా మాట్లాడకుండా సిగ్గుతో ఉండేవాడు. అలాంటిది ఇండస్ట్రీలో రావడం, మళ్ళా స్టార్డమ్ తెచ్చుకోవడం, తర్వాత పాలిటిక్స్లోకి రావడం, అక్కడ ఒక స్టేజ్కి రావడం, ఇదంతా డెస్టినీ అని ఆయన ఒక ప్రాసతో పాడు, ఇది డెస్టినీ, అది డెస్టినీ, డెస్టినీ, డెస్టినీ అని చెప్పి మాట్లాడచ్చు. నిజంగా నిన్న మన వీరమల్లు సినిమా ప్లస్ అక్కడ వాళ్ళు ఏం మాట్లాడారు అనేది పక్కన పెడితే, ఇప్పుడు మన పాయింట్ ఆఫ్ వ్యూ డెస్టినీ అనే పదాన్ని పవన్ కళ్యాణ్కి ఎలా ఉండబోతుంది డెస్టినీ అనే దానికి రాజకీయ విశ్లేషకులు కానీ, లేదు అంటే సిద్ధాంతులు కూడా కొన్ని వాళ్ళ జాతకాలు బట్టి చెప్తూ ఉంటారు, పలానా గొప్పవాడు అవుతాడు, పలానా ఇది అవుతాడు, అది అవుతాడు. అది నిజమే. రాజకీయాలన్నా సినిమాలన్నా మనం అనూహ్యంగా అవుదాం అనుకుంటే అవ్వం, అనుకోకుండా అవుతాం. ప్రధానమంత్రి గారిది తీసుకున్న, మొన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు తీసుకున్న, ఎక్కడ ఒరిస్సాలో చిన్న టీచర్ ఏదో చేసి ఆవిడ రాష్ట్రపతిగా వెళ్ళారు. మన అసలు అప్పటిదాకా రాజకీయాల్లో ఆవిడెవరో మనకు తెలియదు. ఇంకా పవన్ కళ్యాణ్ లాంటి వాడు మనకు తెలుసు, మోడీ గారు అప్పటి ముఖ్యమంత్రి గారు ఆయన మనకు తెలుసు. అయితే కొన్ని కొన్ని పరిణామాలు చూస్తే ఈ సినిమా గురించి ఇప్పుడు మనం చర్చించుకోక్కర్లేదు. ఆయన కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర స్థాయి నాయకుడు అవుతాడు అనేది మన ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్ర స్థాయిలో చాలా మంది అభిమానులు చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి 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 అవుతూ ఉంటారు. అయితే ఈయన ఇంత ముందు ఇచ్చిన స్టేట్మెంట్లు రాష్ట్రం ఇప్పటికే గాడి తప్పింది, వెనకబడింది, ఇలాగే ఉండాలంటే అనుభవజ్ఞులైనటువంటి మన చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ళు ఉండాలి, అలా 15 ఏళ్ళు ఉండాలి, ఆయన మార్గదర్శనంలో మనం అందరం వెళ్ళాలి అని చెబుతూ వస్తున్నారు. దీనికి ధీటుగా మరి డెస్టినీయే బ్రహ్మానందం గారు చెప్పినట్టు, బ్రహ్మానందం మాట అంటే బ్రహ్మ మాట అనుకోవాలి ఇక్కడ. బ్రహ్మగారి మాట ఏంటంటే మన బ్రహ్మం గారు చెప్పిన మాట ఆయన చెప్పిన కాలజ్ఞానం, ఇది మనం కాదు.
ఏదైనా అవ్వచ్చు అన్నట్టుగా మనం అనుకుంటుంటే మోడీ గారు ఈయన్ని ఒక్క సీటు కూడా లేకుండా మొత్తం ఓడిపోయి ఊరికే ఉన్నప్పుడు కూడా ఈయన ప్యాంపర్ చాలా దగ్గరికి తీసుకోవడం, అప్పటికి ఈయనకి కార్పొరేటర్ కూడా లేదు, మిగిలిన వాళ్ళు విమర్శించడం కాదు, ఆయన కూడా ఇది తట్టిందేమో, తట్టింది ఏదో ఉంది ఇతనిలో.
ఉమ్, అవును. ఉమ్, అవును అవును. ఆయన కూడా గెస్ చేశారేమో, <laughs> లేదో ఉంది. అవును. ఆ,
అయితే నిజాయితీ, నిబద్ధత ఇవన్నీ గమనిస్తే అంటే వీడి పర్సనాలిటీ ఎలా ఉంటే గ్రహించవచ్చు.
ఉమ్,
మనం కూడా వీడి కన్నింగా, అవినీతి పరుడా, లంచగొండా చూస్తే మనకు కొంత అర్థం అవుతుంది అన్నట్టుగా.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి ఈయన చేసే పనుల్లో ఆవేశం ఉండొచ్చు, కానీ ఆ పని సూటిగా తనకు అనుకున్నట్టుగానే 100% చెయ్యాలి అని తలంపుకున్న వ్యక్తి.
ఉమ్, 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 ఉమ్. నిజాయితీ ఉండాలి.
రెండోది నిజాయితీ, మెయిన్ సిన్సియారిటీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన చేసిన కొన్ని యాక్ట్స్ సహజంగా గెలిచిన వెంటనే వాళ్ళ అన్నగారికి వదిన గారికి పాద నమస్కారం చేయడం ఇండియా కాదు ప్రపంచం అంతా ఆకట్టుకుంది.
ఉమ్, ఉమ్,
వెళ్ళిన వెంటనే మన సంబరాలు జరుపుకుంటాం అభిమానులతో కలిసి.
అవును. అవును.
కానీ ఈయన ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారికి అన్నగారికి అలాగే వాళ్ళందరికీ అక్కడ వాళ్ళకి ఒక సంస్కారం, ఇది మన భారతీయత అన్నట్టుగా ఇవన్నీ అన్ని చోట్ల అన్ని కన్సిడర్ అవుతాయి అన్నట్టుగా వెళ్ళిపోయింది.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల ఏంటంటే ఈయన ఇంకో పాయింట్ వెళ్ళడం దగ్గర నుంచి ఈసారి ఒక సనాతన ధర్మం అనే ఒక పారామీటర్తో వెళ్ళాడు.
ఉమ్, అవును. అవును.
ఎందుకంటే ఆయన మంగళగిరిలో ఆయన ఆఫీస్ ఏదో కూడా ఒక వారాహి అమ్మవారి పూజలు ఏవో చేసుకుని ఇలా ఎర్రదేది వేసుకుని మనం కూడా చూసాం వీడియోలో, ఏదో యజ్ఞ హోమాలు చేసి ఆయన వెళ్ళే రథం పేరు కూడా వారాహి అమ్మవారి పేరు పెట్టి వెళ్తూ వచ్చారు.
ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్,
అదేవిధంగా సనాతన ధర్మం మనందరూ పాటించాలని ఆ ప్రచారం మొదలు పెట్టక ముందు నుంచి ఆయన అదే పనిలో ఉంటూ వచ్చారు.
ఉమ్, ఉమ్,
అది చూసి మనకి మోడీ గారికి నచ్చిందో ఆయనకి సనాతన ధర్మం ఇంకోటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఈయనని మామూలు స్థాయి నాయకుడిని అప్పుడు విజయాలు కూడా లేకుండా మహారాష్ట్రలో ఎలక్షన్స్ ఏవో జరుగుతుంటే ఆ తెలుగు వాళ్ళు ఉండే ప్రాంతాల్లో వాటిలో మీరు క్యాంపులో పాల్గొనమని చెప్పేసి మహారాష్ట్రలో ఈయనకెందుకు?
ఉమ్, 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 అవును.
తర్వాత తమిళనాడులో రీసెంట్గా కూడా తమిళనాడు వెళ్ళి అక్కడ బీజేపీ నిలువరిస్తారు, వాళ్ళు రానివ్వరు, వాళ్ళు ద్రావిడ భాష, హేతువాదులు, నాస్తికులు, ఏ సంథింగ్ ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును. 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 అవును.
అక్కడ నువ్వు పాదం మోపు, నీది కావాలి అని చెప్పి అక్కడ పంపించడం.
ఉమ్, అవును.
ఈయన ఒక ఇన్స్ట్రుమెంట్ కంటే ఈయన సంధించిన బాణంలో తయారయ్యాడు.
అవును. అవును.
ఎక్కడికి వెళ్ళినా ఏం మాట్లాడినా మధ్యలో అసలు ఈయన డిప్యూటీ సీఎం అయినా పలుమార్లు ఢిల్లీకి వెళ్ళడం, అలాగే ఆ పార్లమెంట్లో అసలు ఈయన గురించి ప్రస్తావించ
అవును. ఉమ్. ఈయన ఏకంగా ఆయన మోడీ గారు తుఫాన్ అని చెప్పి ఆంది.
పవన్ అయ్యి అంధి అనేసరికి అక్కడ అంతమంది ఎంపీలు ఉన్నారు.
అవును. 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 అవును.
అలాగే అరుణాచల రెడ్డి, ఇక్కడ తమిళనాడు నుంచి ఒక యువ నాయకుడు, కర్ణాటక నుంచి ఎవరిని కాకుండా పవన్ కళ్యాణ్ ఆయన తీసుకున్నటువంటి విధానం చూస్తే డెస్టినీలో అది కాకుండా రీసెంట్గా మనం చూసిన విషయంలో ఒక ఫేమస్ సిద్ధాంతి ఆయన ఏం చెప్తున్నాడు అంటే పవన్ కళ్యాణ్ నెక్స్ట్ పిఎం అని చెప్పి కొన్ని పారామీటర్స్లో ఆయన పలానా కారణం పలానా అని చెప్పి, అంటే అసలు ఆయన పేరు కాదు, మామూలుగా నార్త్ వాళ్ళకి సౌత్ అసలు నచ్చరు.
ఉమ్, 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 ఉమ్,
వాస్తవంగా మాట్లాడుకుంటే పివి నరసింహరావు గారు మనకి ఆయన తెలివితేటలతో 18 భాషలు నేర్చుకుని ఆ రాజీవ్ గాంధీ చనిపోవడం వల్ల రిటైర్డ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన మన ప్రధానమంత్రి గారు యాక్చువల్లీ కీలకమైన పదవులన్నీ కూడా ప్రధానమంత్రి పదవులన్నీ కూడా నార్త్లోనే ఉంటుంది, కీలకమైనంత అక్కడ రాజ్యాంగం అంతా అక్కడే ఉంటుంది, మంత్రాంగం అక్కడే ఉంటుంది అనుకుంటాం.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. అవును.
కానీ ఈయన మటుకు కొన్ని వార్తలు వింటుంటే ఇక్కడ అంటే మనకి బాగుండదు, మనం చెప్పుకుంటాం మన సౌత్ మన తెలుగు కాబట్టి.
ఉమ్, ఉమ్,
యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో ఆయన ఒక సన్యాసి, ఆయన నెక్స్ట్ పిఎం అని ఉంటే దక్షిణాదికి సంబంధించిన యోగి ఆదిత్యనాథ్ ఈయన అనే మాటలు వచ్చాయి.
ఉమ్, ఉమ్, అవును. అవును.
దక్షిణాది యోగి ఆదిత్యనాథ్ అనే యోగి ఆదిత్యనాథ్ అంటే అతను డైనమిక్ పర్సనాలిటీ, ఇంకా ధర్మము సనాతనము హిందుత్వం అలాంటి మనిషి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పటికి కూడా నెక్స్ట్ నెంబర్ 2 ఎవరు అంటే యోగి ఆదిత్యనాథ్ ఫ్రమ్ ఉత్తరప్రదేశ్ అని చెప్తారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ దక్షిణాది యోగి ఆదిత్యనాథ్ అంటే is also on the race అన్న టైప్లో ఉంది.
um, అవును.
కొంతమంది దీనికి ప్రధానమంత్రి అయ్యే యోగ్యత అర్హత ఆయన జాతకం ప్రకారం కనపడుతున్నాయని.
ఉమ్, ఉమ్,
ఏది ఏమైనా ఈయన చూస్తుంటే ఈయనని నేషనల్లో కేంద్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఈయన సేవలు తీసుకోవాలి అనే దృక్పథంతో మోడీ గారు, అమిత్ షా గారు ఇలాంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్, జాతీయ స్థాయి. ఉమ్,
ఇప్పుడు మంచి మారే మైండ్ సెట్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ దక్షిణాది వాళ్ళు ఏంటంటే వీళ్ళు గుజరాత్ వాళ్ళు, అలాంటి మధ్య భారతానికి చెందిన వాళ్ళు మార్వాడీస్.
ఉమ్, ఉమ్,
వీళ్ళకి ఎక్కడైనా అవుట్పుట్ తీసుకోవడం అలవాటు తప్ప అక్కలేని మాటలు అనవసరం.
ఉమ్,
ఆ మైండ్ సెట్తో పవన్ కళ్యాణ్కి ఆయన డెస్టినీ ఏంటంటే ఒకటి జాతీయ స్థాయి, జాతీయ స్థాయి.
ఉమ్, ఫైనల్.
అందుకే ఈ మధ్యకాలంలో కూడా చూస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో దానికి ఆయన సిద్ధమవుతున్నాడు, లేదా ఆయన వాళ్ళు సిద్ధమవ్వమని చెప్పారో తెలియదు, కానీ భాషల మీద ఎక్కువ మాట్లాడుతున్నారు.
ఉమ్, అవును.
ఇంతకుముందు మనం చూడగా మన హీరోగా ఒక తెలుగు భాష మాట్లాడేవారు, మిగిలిన ఇంట్లో ఏదో ఇంగ్లీష్ మాట్లాడుకున్నట్టు తెలియదు, పెద్ద పెద్ద భాషలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకి కొన్ని భాషలు వెళ్తే తమిళనాడుకి వెళ్తే తమిళనాడు తమిళం మాట్లాడతారు, కర్ణాటకకి వెళ్తే కన్నడ మాట్లాడతారు, మహారాష్ట్రలో కూడా కొన్ని కొన్ని మహారాష్ట్ర మాట్లాడాలు, అలా జరుగుతున్నాయి మనకు అది గమనిస్తే.
ఉమ్, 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 ఉమ్,
అలాగే హిందీ భాష రాజ్య భాష అందరూ నేర్చుకోవాలి అని చెప్పేసి
ఉమ్, ఉమ్,
దాన్ని చెప్పి అది కూడా కొంచెం వివాదాస్పదం అవ్వడం.
ఉమ్,
ముఖ్యంగా చాలామందికి ఎందుకో సెక్యులర్ కంట్రీ, అన్ని మతాలు అది ఇది ఉన్నా నా ధర్మం సనాతన ధర్మం, నా ధర్మం హిందూ ధర్మం, ఇది హిందూ దేశం, మాకు మీరు చెప్తారు అన్నట్టుగా ఆయన ఈ ఫైట్ నేషనల్ ఫైట్.
ఉమ్, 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 అవును.
మన ఇక్కడ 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 ఫైట్ అంటే ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ మీద ఫైటే, ఇక్కడ పార్టీ ఫైట్ చేసాడు మొన్నటిదాకా, ఆయన మళ్ళా రానివ్వకూడదండి, అంతే తప్పితే ఈయన ఎక్కాలని కాదు, ముఖ్యమంత్రి పీఠాలు ఎక్కాలని కాదు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి డెఫినెట్గా ఆయన డెస్టినీలో నిజంగా అనూహ్యమైనటువంటి పరిణామాలు సంభవించే పరిస్థితి కనపడచ్చు.
ఉమ్, ఉమ్,
అదే రకంగా ఆయన దగ్గర ఉండే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆయన మన తెలుగులో మన సలహాదారు, జగన్ గారు కొంతమంది సలహాదారులు ఉండేవారు, కోటరీ ఉండేది, వాళ్ళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి, అటువంటి సలహాదారు కూడా లేరు నాకు తెలిసి.
ఉమ్, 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 ఉమ్,
నేను అనుకోవడం అక్కడ అయోధ్యలోనో వీళ్ళు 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 దీనికి పారదర్శకంగా వీళ్ళు ఇలా ఉండాలి అని చెప్పి చెప్తారేమో కూడా డౌట్ నాకైతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న కూడా మురుగన్ మానాడు అని చెప్పి మదురైలో వెళ్ళి వాళ్ళందరినీ మాట్లాడి అక్కడ సాధువులు అది కూడా చూసి ఆ సనాతన ధర్మానికి ప్రతినిధిగా ఆయన మైండ్ సెట్ కూడా చేశారో తెలియదు. నిన్న మళ్ళీ హరిహర వీరమల్లుకి వచ్చి క్లోజ్ చేద్దాం, హరిహర వీరమల్లు వస్తే వాళ్ళు ఆ ప్రజెంటేషన్లో దానికి అక్కడ సంబంధం ఏంటో తెలియదు, మన స్టేజ్ మీద ఎంటర్టైన్ చేస్తారో తెలియదు. కానీ ఉజ్జయిని మహాకాళి టెంపుల్ నుంచి ఒక భక్త సంఘం, ఒక సాధువుల సంఘంతో వచ్చి ఆ స్టేజ్ మీద ఒక డమరుకాలు ఇలా వాయిస్తూ చాలా మంది వచ్చారు. ఒక త్రిశూలాలు పెట్టుకుని ఇలా వాయిస్తారు. ఈయన ఇలా సీట్లో కూర్చున్నవాడు దాన్ని చూసి ఇలా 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 తన్మయత్వం పొందుతున్నట్టుగా పెడుతున్నాడు. నేను ఈయన ఎక్స్ప్రెషన్ గురించి చెప్పుకోవాలని ఒక ఎపిసోడ్ చెప్పాలి. ఆ స్టేజ్ మీద జరుగుతున్న ప్రోగ్రామ్ చూస్తే ఆ సాధువులు ఉజ్జయిని నుంచి వచ్చారు మహాకాళి, వాళ్ళకంతా చాలా భక్తులు, వాళ్ళు ఏదో సాధువులు ఏదో సంథింగ్ సంఘాలు, వాళ్ళు అలా ఇస్తుంటే వాళ్ళు కంటిన్యూస్గా 7-8 గంటలు అలా ఇస్తారట ప్రదర్శన. ఇంకా 7-8 నిమిషాలు ఇస్తారు, అలా ఒళ్ళు పులకించిపోతుంది. అది కూడా చూసి ఇలా చూస్తున్నాడు. ఇదంతా చూస్తే ఉజ్జయిని మహాకాళి ఎంటర్టైన్ మనం చేసేదే ఉంది. ఇక్కడ ఏ డ్యాన్స్ కమిటీ చేస్తారు మనకి, సత్య డ్యాన్స్ కమిటీ అలాంటి వాళ్ళు ఎవరో చేస్తారు కదా, డి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరో చేస్తారు. అక్కడ ఎవరి నుంచి వచ్చి సాధువులు ఆ డమరకాలు మోగించడం అన్ని చేశారు. నేను చాలా గమ్మత్తుగా అనిపించింది. సో ఈ రకంగా చూస్తే మన బ్రహ్మం గారు అంటే మన బ్రహ్మానందం గారు చెప్పిన ఆ డెస్టినీ మటుకు ఈ మరి అలా పలుకుతుంది తెలియదు.
డెస్టినీ.
కర్ణాటక నుంచి ఒక ఫారెస్ట్ శాఖ మంత్రి వచ్చారు, ఈశ్వర ఏదో కంత్రి గారు ఏదో వేరే ఆయన కూడా అంటాడు, ఇప్పుడు డిప్యూటీగా ఉన్నారు, తర్వాత ఏంటో తర్వాత ఏంటో అంటాడు ఆయన. ఆయనకి ఏమందిందో ఈయన చూస్తే ఆయనకి ఏమనిపించిందో. అలాగా మొత్తం మీద ఈయన డెస్టినీ ఏంటో మటుకు
డెస్టినీ బాగున్నట్టుంది, మంచి పెద్ద స్థాయికి తీసుకెళ్లే సూచనలు
ఒక మన భారతదేశానికి ముఖ్యంగా ఉపయోగపడే స్థాయిలోనే ఇక్కడికి రెస్ట్రిక్ట్ అయిపోకుండా మొత్తం ఇండియా కూడా ఈయన పెద్ద నాయకుడు అయ్యి ఏదో చేస్తాడని మనం ఆశించవచ్చు. భారతదేశంలో గుర్తించదగ్గ దక్షిణాది నాయకుడుగా కూడా ఈయన వెలగచ్చని కూడా.